నా పేరు రాంబాబు అండి,
ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేస్తాను.
ఏంటి అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితి ఏంటి, గ్రామాల పరిస్థితి ఏంటి, అసలు ఎలా ఉంది అసలు?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వరకు రోడ్లన్నీ అధ్వానంగా ఉండేవి. ఇప్పుడు రోడ్లు బాగున్నాయి. నాలుగు వేలు పెన్షన్ ఫస్ట్ తారీఖు ఇస్తున్నారు. ఏ ఒక్కో పథకం ఒక్కో పథకం చేసుకుంటూ వస్తున్నారు. దీనివల్ల ప్రజలకి ఒక్కోటి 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 అందుతాయి, కంగారు పడాల్సినంత అవసరం లేదు. ఏదైనా ఇబ్బంది లేకుండా వరుస అన్నీ ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, కూటమి ప్రభుత్వం వల్ల అంతా బాగుంది.
అంటే రోడ్లు ఎలా ఉన్నాయండి అసలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ?
గ్రామంలో అంతకుముందు రోడ్లు లేవండి, రోడ్లు ఎక్కడున్నాయో కనబడేవి కాదు. అలాంటిది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్లు ప్రతి డొంక రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ మొత్తం అన్నీ కూడా సరి చేసుకుంటూ వస్తున్నారు, బాగున్నాయి,
అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధాన పాత్ర పోషించేది ఉపాధి హామీ పనులు సక్రమంగా జరుగుతున్నాయి ఈ రోజు?
సక్రమంగా జరుగుతుందండి, ఇబ్బంది లేదు. దీనివల్ల ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ కూడా శుభ్రంగా కడుపు నిండా తిండి తింటున్నారు. దీనివల్ల పనికి మామూలుగా వెళ్ళలేని వాళ్ళు ఈ పని ఆహార పథకానికి వచ్చి వాళ్ళు వంద రోజులు పని చేసుకుని ఆ డబ్బులతో కొంతకాలం కాలం జీవిస్తున్నారు. ఆ ఇబ్బంది లేదు. పంట పొలాలు బాగు చేయటం, రోడ్డు పక్క వరకు చెట్లు ఉండేవి కదండి. ఈ పని ఆహార పథకం వచ్చిన తర్వాత రోడ్డు పక్కన ఆ పక్కన ఈ పక్కన కూడా చెట్లు చెట్లు నాటించడం, అవి సంరక్షణ చేయటం. ఇప్పుడు రోడ్డు వెళ్తూ ఉంటే ఈ వరకు చెట్టు అనేది లేదు. ఇప్పుడు అలాంటిది ఇప్పుడు చెట్లు బాగా పెరిగినాయి. దీనివల్ల ఈ పంట పొలాలకు బోధులు, పంట బోధులు కానీ, రోడ్డు పక్కన చెట్లు కానీ కంప అటువంటివి తొలగించి మంచిగా చెట్లు వేస్తున్నారు, నీడగా ఉంది.
మీరు వెళ్తారా ఉపాధి హామీ పనులకి? మీరు వెళ్తున్నారా?
వెళ్తాం సార్ నేను కూడా.
ఎలా ఉంటుందండి అసలు పని? ఎక్కువ ఎక్కువ స్ట్రెస్ తీసుకుని పని చేస్తారా లేదంటే ఏంటి అసలు ఎలా ఉంటాయి పనులు మీకు?
ఎక్కువ స్ట్రెస్ అనేది ఎవరు ఏ పని చేయగలిగితే అక్కడ ఆ పని చూపిస్తారండి. చేయగలిగిన వాళ్ళేమో కాళ్ళ దిగాలి, నువ్వు కాళ్ళ దిగు, పైన ఒకళ్ళు ఉండి అది లాక్కోండి, ఇలాగ అక్కడ పూడికి తీతలు మోసేవాళ్ళు ఒకళ్ళు, పారకొట్టేవాళ్ళు ఒకళ్ళు, అలాగా ఎవరికి అక్కడ అనుకూలంగా సర్దుకుని చేసుకుంటూ వెళ్తారు.
పొడుగు చేతులు కూడా తీసి
అందరూ చేయగలిగిన వాళ్ళు ఉండరు, అలా అని చెప్పి చేయలేని వాళ్ళు ఉండరు. కాబట్టి అక్కడ సన్మయంతో ముందుకు తీసుకెళ్తాం, బాగానే ఉంది.
అంటే జాబ్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి వంద రోజుల పనిని కల్పిస్తున్నారా లేదంటే తక్కువ రోజులే అవుతున్నాయా?
లేదు లేదు సార్, కల్పిస్తున్నారండి, ఆ ఇబ్బంది లేదు. ఈ గవర్నమెంట్ వచ్చాక అటువంటి అవకతవకలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అటువంటి ఏం లేవు, బాగా బాగానే జరుగుతున్నాయి కార్యక్రమాలు.
ఏంటి ఎలా వేతనాలు ఎలా ఉన్నాయండి? గతంతో పోలిస్తే ఏమైనా పెరిగినాయా లేకపోతే అవే వేతనాలు కొనసాగుతున్నాయా?
కొంచెం వేతనాలు పెరిగినాయండి, వేతనాలు పెరిగినాయి, ప్లస్ డబ్బులు కూడా స్పీడ్గా పడుతున్నాయండి. ఈ వరకు ఎప్పుడు పడే గ్యారంటీ లేదు. ఇప్పుడు అలాంటిది వెంట వెంటనే వెంట వెంటనే డబ్బులు పడుతున్నాయండి, ఆ ఇబ్బంది అయితే లేదు.
మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్లో మీరు కూడా పాల్గొన్నారు, ఎలా అనిపించింది అసలు?
చాలా సంతోషంగా ఉందండి. అసలు ఏ నాయకుడు కూడా ఈ కూలి పని చేసే వాళ్ళని దగ్గరికి తీసుకొచ్చి మాట్లాడి చేసే అంత ఎవరు సాహసం చేయరు. అలాంటిది ఈయన అందరితోటి చక్కగా మమేకమయ్యి బాగా ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. ముందు అసలు ఆయన దగ్గరికి మేము వెళ్ళలేం, అలాంటిది ఇవాళ మమ్మల్ని అందరినీ దగ్గరికి కేకేసి ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ చేయటం అనేది చాలా బాగుంది. ఇది ప్రజల పరిపాలన కాబట్టి చాలా బాగుంది, ఇబ్బంది లేదు.
మరి ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుంది కూటమి ప్రభుత్వం మీద అని జగన్ గారే మాట్లాడుతున్నారు. ఏంటండి అసలు?
ఈ ఏమండి, మనం మంచి చేసినా ఒకరు నచ్చుద్ది, ఒకరు నచ్చదు. అందరికీ నచ్చాలని గ్యారంటీ లేదు. ఎవరో ఉంటారు కొంతమంది, వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళకి మాట్లాడకపోతే నిద్రపడదు కాబట్టి అది మాట్లాడతారు. ఈ వరకు రోడ్ల మీద కనీసం నడిచి వెళ్ళటానికి కానీ మోటార్ సైకిల్ మీద కానీ వెళ్ళటానికి అవకాశం లేదు. ఇవాళ ఏ రోడ్డుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏ
అంటే గతంలో మేమే పోసాం రోడ్లన్నీ కూడా అని చెప్పి రోజా మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు నిజం అంటారు అది?
ఏమండి, అప్పుడు ఇప్పుడు రోడ్లకి అప్పుడు రోడ్లకి మీకు తెలియదు ఏముంది, మీడియా వాళ్ళందరికీ తెలుసు అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో. ఆటోలు వాళ్ళందరూ గోల, మా టైర్లు పేలిపోతున్నాయి, మా రో ఆటోలు పాడైపోతున్నాయి, ఐదు సంవత్సరాలు తిరిగేది రెండు సంవత్సరాలు కూడా తిరగదు మా పరిస్థితి, ఎలా ఉంది, మేము ఎలా బతకాలి అని చెప్పి ఆటో వాళ్ళందరూ గోల. ఇప్పుడు పల్లెటూర్లకి అందరికీ కూడా ఆటోల మీద ఆధారం అండి, బస్సులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేవు. ఇప్పుడు ఈ ఆటోలు వాళ్ళు మాకు గిట్టుబాటు అవ్వట్లేదు, ఈ టైర్ పగిలిపోతే మూడు వేల రూపాయలు అయిపోతుంది, ఈ రోజు తోలితే ఐదు వందలకి ఇరవై తోలలేదు, ఈ విధంగా ఉంది బాబు అని గోలెత్తారు. ఇవాళ అటువంటి లేదు, రోడ్లు బాగున్నాయి, సంతృప్తికరంగా ఉన్నారండి, ఇబ్బంది ఏం లేదు.
అయితే ప్రజలు కూడా సంతృప్తిగానే ఉన్నారంటారు ఈ పరిపాలన పట్ల. మళ్ళీ గెలుస్తారంటారు వీళ్ళు?
గెలుస్తారండి, ఇబ్బంది ఏం లేదు, బాగుంది.
రైట్.